పవన్ కళ్యాణ్ గారికి సమాధానం చెప్పే ముందు చిన్న మనవి నా సైడ్ నుంచి ఏంటంటే ఈ జిల్లాల విభజన సమయంలో పశ్చిమ గోదావరి జిల్లా ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే మా వెట్ల్యాండ్ అంతా పశ్చిమ గోదావరి కొంత డ్రై ల్యాండ్ ఏలూరు జిల్లాగా మారింది అక్కడ ఏలూరు జిల్లాకి ఎన్ఆర్జిఎస్ పనుల నిమిత్తం నియోజకవర్గానికి పదహారు పదిహేడు కోట్లు మా నియోజక నియోజకవ్చిమగోదావరి జిల్లాకి కేవలం నాలుగున్నర ఐదు కోట్లు మాత్రమే రావటం జరిగింది అలాగే కొన్ని చోట్ల ఆ విడిపోయిన జిల్లాల్లో కొందరికి అతిన్యాయం కొందరికి అన్యాయం జరిగింది సో అంటే గతంలో అయితే ఇబ్బంది లేదు ఇంకా జిల్లా పరిషత్ ఒక్క నిమిషం ఆగండి అది అన్యాయం అని కాదు నేను చెప్పింది అంటే చెప్పలేమండి మీరు ఇంటర్ఫేర్ అవ్వడం కాదు మంత్రి గారికి చెప్తున్నా సో ఇక్కడ జిల్లా పరిషత్ ఒకటే ఉంది ఇంకా జిల్లా పరిషత్ ఒకటే ఉంది కాబట్టి అది ప్రెసిడెంట్ అసెంట్ ఇంకా రాలేదు కనుక ఆ అసెంట్ వచ్చే వరకు ఏదైనా కనీస న్యాయం ఎందుకంటే అక్కడ ప్రజలే ఇక్కడ ప్రజలే కనీస న్యాయం మరి అతివృష్టి అనారుష్టి కాకుండా అంటే జిల్లా ఒకటిగానే ఉంది కాబట్టి ఇప్పుడు డ్రై జిల్లా వాళ్ళు ఇప్పుడు ఇదిగో ఎలా మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారు అది ఒక అభ్యర్థన మీ పరిధిలో ఏవైనా ఉంటే జిల్లా పరిషత్ ఒకటిగానే ఉంది కాబట్టి ప్రెసిడెంట్ అసెంబ్ట్ ఇంకా అఫీషియల్గా రాలేదు కనుక ఏదైనా వెట్ల్యాండ్స్ని కూడా డెల్టా ఏరియాని కూడా కనికరించే అవకాశం ఉందేమో పరిశీలించమని అభ్యర్థులు ఏది మీ మీరంతా డ్రై ల్యాండ్ వాళ్ళు మీరు అబ్జెక్ట్ చేస్తారు రాష్ట్రం యూనిట్గా చేస్తే బాగుంటుంది అంతేగాని జిల్లాకి ఇప్పుడు మెట్ట ప్రాంతాల్లో మెట్ట ప్రాంతాల్లో ఎక్కువ మ్యాండేట్స్ వస్తాయి కాబట్టి ఆ మ్యాండేట్స్ బట్టి మాకు ఎక్కువ